నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ గోరుచిక్కుడుగాయలతో fry చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా చేసుకుంటే మనకి తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, తక్కువ టైం కూడా. అంతేకాదు మనకి ఇందులో ఉన్న పోషకాలు ఎటు పోకుండా చక్కగా fry చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. డైరెక్ట్గా రైస్లోకి కలుస్తుంది. అంతేకాదు రసం, సాంబార్, పప్పు కాంబినేషన్తో సైడ్ డిష్గాను సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మంచి ఫైబర్ ఉన్న food కావాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ గోరుచిక్కుడుకాయ fry కోసం అండి. ఇక్కడ గోరుచిక్కుడుకాయలు తీసుకొని ఇలా చిన్నగా 1 ఇంచ్ కన్నా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది ఉడికించిన తర్వాత పీచు తీసుకోవడం కన్నా ఇలా కట్ చేసి ఉడికించుకుంటే మనకి ఇందులో ఉన్న ఫైబర్ ఎక్కడికి మనకి పోకుండా ఉంటుందండి. సో ఇప్పుడు నేనైతే ఇది ఉడికించుకుంటున్నాను. ఎలా ఆవిరి మీద మాత్రమే. నేనైతే చిన్న కుక్కర్లోకి వాటర్ తీసుకున్నాను, ఒక గ్లాస్ వరకు. ఈ హోల్స్ ఉన్న గిన్నెని ఇలా పెట్టేసుకున్నాను. దీని మీద మామూలు మూత పెట్టేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్ మూత కాకుండా. ఇక్కడ నేను స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్ మూత కాకుండా మామూలు మూత ఆవిరిపోకుండా పెట్టేస్తున్నాను. 7 నుంచి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం ముక్క అంతా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉంటే చాలు, fry తొందరగా కూడా అయిపోతుంది. మనకి చక్కగా పీస్ అంతా కూడా పోకుండా కూడా ఉంటుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ తాలింపు గింజలంతా ఎర్రగా వేగిపోగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. వీటన్నింటినీ కొంచెం దోరగా వేయించుకుంటున్నాను. ఇవి వేగేటప్పుడే కొద్దిగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు అలాగే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే పసుపు, ఉప్పు వేసేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ కారం కూడా.
ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలన్నీ ఇందులోకి వేసేస్తున్నాను. ఇలా ట్రై చేయండి. గోరుచిక్కుడుకాయ ఉడికించుకోవడమే లేటు, fry తొందరగా అయిపోతుంది. రైస్లోకి సూపర్గా ఉంటుంది. అలాగే పప్పు, రసం, సాంబార్ కాంబినేషన్తో సైడ్ డిష్గాను చాలా బాగుంటుంది. ఈ ఉప్పు కారం ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకి పట్టడం కోసం 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను నేను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత. ఉప్పు ఒకసారి చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం అయితే చల్లుకోవచ్చు. మీరు ఉడికించినప్పుడు ముక్కల మీద కొంచెం వేసుకున్నా కూడా సరిపోతుంది. మూత తీస్తున్నాను. చూడండి, ముక్కంతా fry అయిపోయిన తర్వాత చివరిగా నేను ఇందులోకి కొంచెంగా కొత్తిమీర కలిపేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పప్పు, రసం, సాంబార్ కాంబినేషన్తో సైడ్ డిష్గాను అలాగే రైస్లో డైరెక్ట్గా కలుపుకోవడానికి సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, గోరుచిక్కుడుకాయ ఫ్రై చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.